అయ్యప్ప స్వామి పడి పూజ చేస్తుంటే దాని మీద వెటకారాలు చేస్తారు. ఒక్కసారి నేను ఎందుకు చాలా బలంగా హైందవం సనాతన ధర్మం గురించి మాట్లాడతానంటే, నా ధర్మం నేను కాపాడుకోలేని వాడిని మిగతా ధర్మాలు నేనేం కాపాడగలను? అందుకని చాలా బలంగా, అంటే ఏమైపోయిందో ప్రతిదీ ఇది మాట్లాడాలంటే ఓట్లు పోతాయి అంటారు. రాజకీయాల్లో లేని వాళ్ళు కూడా ఓట్లు పోతాయి. అందరం పొలిటికల్లీ రైట్ అయిపోయాం. అదే మీరు మిగతా మతాల గురించి మాట్లాడితే ఎవరికి ఇబ్బంది ఉండదు. వాళ్ళని చేస్తేనేమో సెక్యులరిజం, హైందవ ధర్మం గురించి మాట్లాడితేనేమో మతోన్మాది. ఇలాంటి పిచ్చి డిబేట్స్ ఎక్కువైపోయినాయి. ఇది కండిషన్. 200 ఏళ్ళుగా బ్రిటిష్ మెకాలే దగ్గర నుంచి మనల్ని కండిషన్ చేసి చేసి రొమిలా థాపర్ లాంటి హిస్టారియన్స్ వక్రీకరించి ఇవన్నీ చెప్పి మనల్ని కండిషన్ చేశారు. అలాగే మనకి కూర్చోబెట్టి ఉత్తరానికి ఉత్తర భారతానికి మనకి సంబంధం లేదన్నట్టుగా, దక్షిణాది వేరు ఉత్తరాది వేరు అని చెప్పి పిచ్చి ఐడియాలజీ కానీ.